I'm Dr. Neeraja, Chief Fertility Specialist, Dr. Neeraja's Fertility and Gynaec Center, KPHB 6th Phase. So our main aim is to make you fertile. So safe sex practices చూద్దాం. సో మెయిన్గా మన ఎయిమ్ ఏంటంటే అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ రాకుండా చేయడం. సో దానికి మనము పేషెంట్స్కి గైడ్ చేయాలి. చాలామందికి ఫ్యామిలీ ప్లానింగ్ ఏమేమి మనకు ప్రివెంట్ చేయడానికి ఏమేమి ఉన్నాయో చాలా మందికి తెలియదు. సో మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి, కౌన్సిలింగ్ చేయాలి. మనకి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి. Main condoms, so female condoms, male condoms మనకి ఈజీగా ఫార్మసీలో దొరుకుతాయి కాబట్టి సో ఇది best contraceptive and it's barrier contraceptives. దీని ద్వారా Pregnancy రాకుండా కాపాడుకోవడమే కాకుండా and STD, sexually transmitted diseases like chlamydia, gonorrhoea, HIV, hepatitis B and most dreadful HPV, human papilloma virus infection. So main మనకు సర్వైకల్ క్యాన్సర్ కల్ప్రిట్ కాబట్టి ఇవన్నీ సిఫిలిస్ ఇవన్నీ రాకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. ఇంకొక ఆప్షన్ ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ మనకు ప్యాక్లో వస్తాయి. ఇవి 21 టాబ్లెట్స్, 28 టాబ్లెట్స్, కంపెనీని బట్టి మనకు టాబ్లెట్స్ ఉంటాయి. సో ఇవి డే 1 నుంచి పీరియడ్ అయిన డే 1, డే 2 నుంచి వాళ్ళు యూస్ చేసుకోవాల్సి వస్తుంది. So every day same time maintain చేసుకోవాలి. సో వాళ్ళకి ఎన్ని మంత్స్ ప్రొటెక్షన్ కావాలో అన్ని మంత్స్ వాడుకోవచ్చు. అండ్ థర్డ్ ఏంటంటే కాపర్ టీ. సో ఐయుసిడి అంటాము, ఐయుడి అంటాం, లూప్ అంటాం. సో దీంతో కూడా మనకు ఇది యూట్రస్లో మనము పెట్టడం జరుగుతుంది. దీని ద్వారా కూడా మనం ప్రెగ్నెన్సీస్ ప్రివెంట్ చేయొచ్చు. సో ఇవన్నీ సమ్ ఫ్యామిలీ ప్లానింగ్, పిల్లలు పుట్టకుండా మనకు పేషెంట్స్కి మనం గైడ్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే ప్రతి female patient yearly gynaecologist examine చేయాల్సి ఉంటుంది, గైనకాలజిస్ట్ విజిట్ చేయాలి. అండ్ అల్ట్రాసౌండ్, బేసిక్ అల్ట్రాసౌండ్, వాళ్ళ గర్భసంచి ఎలా ఉంది, యూట్రస్ ఎలా ఉంది, ఓవరీస్ ఎలా ఉంది, అవి రెగ్యులర్గా ఇయర్లీ ఒక్కసారైనా చెకప్ చేసుకోవాలి. And Pap smear, so already మనం cervical screening test Pap smear already ఇంతకుముందు వీడియోస్లో చెప్పినట్టు ఎవ్రీ 3 years Pap test తీసుకోవాలి. సో దాన్ని బట్టి కూడా సర్వైకల్ క్యాన్సరస్ చేంజెస్ ఉన్నాయా, ప్రీ క్యాన్సరస్ చేంజెస్ ఉన్నాయా, ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, సో అవన్నీ తెలుసుకోవచ్చు. అండ్ వెజనల్ స్వాబ్, ఒకవేళ వెజైనాలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, వైట్ డిశ్చార్జ్ ఉన్నా కూడా హై వెజనల్ స్వాబ్ తీసుకొని కూడా ఆ ఇన్ఫెక్షన్ దేని వల్ల వచ్చింది దాన్ని బట్టి ట్రీట్మెంట్ వాడుకోవచ్చు. అండ్ చాలా మంది ప్రాక్టీస్ ఏంటంటే వెజైనా డూషింగ్ చేస్తుంటారు, ఫింగరింగ్ చేస్తుంటారు, క్లీన్ చేసుకుంటూ ఉంటారు. సో మనకు వెజైనాలో ఆర్మీ ఉంటుంది, లాక్టోబాసిల్లస్. సో ఇది మనకు వెజైనల్ pH, acidic pHని maintain చేస్తూ ఉంటుంది. సో that మనకు బయట నుంచి ఫారిన్ బాడీ కానివ్వండి, బయట నుంచి ఇన్ఫెక్షన్ ఈ వెజైనల్ ఆర్మీ ఆల్మోస్ట్ సప్రెస్ చేసేటట్టు ట్రై చేస్తూ ఉంటాయి. సో ఈ మెథడ్స్ వల్ల, ఆ ఫింగరింగ్, ఓవర్ వాషింగ్ వీటి వల్ల మనకు ఈ వెజైనల్ ఆర్మీ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఈజీగా ఇన్ఫెక్షన్స్ ప్రెసిపిటేట్ అయిపోతూ ఉంటుంది. అండ్ మెయిన్ సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ప్రివెంటివ్ వ్యాక్సిన్ ఉంది, లైక్ సర్వరిక్స్, గార్డాసిల్ వ్యాక్సిన్. మనం ఇంతకుముందు వీడియోస్లో డోస్ ఎలా ఇవ్వాలి ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. సో దీనివల్ల ఆల్మోస్ట్ ఎంత మనం ఆల్మోస్ట్ 9 ఇయర్స్ పిల్లలు కూడా మనము అడ్వైస్ చేయొచ్చు. ఎంత అర్లీగా వేసుకుంటే అంత ప్రొటెక్షన్ ఉంటుంది. సో అర్లీగా వేసుకుంటే మనం ఆల్మోస్ట్ 90% సర్వైకల్ క్యాన్సర్ ప్రొటెక్షన్ ఉంటుందని చెప్తుంటాము. సో ఈ రెండు వ్యాక్సిన్స్ కూడా వీటి వల్ల సర్వైకల్ క్యాన్సరే కాకుండా హెచ్పివి వల్ల మనకు వేరియస్ క్యాన్సర్స్ వస్తున్నాయి కాబట్టి అవన్నీ క్యాన్సర్స్ కూడా మనము రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. Like vulval cancer, vaginal cancer, anal cancer and throat cancer, mouth cancers, ఇవన్నీ కూడా హెచ్పివి రిలేటెడ్ కాబట్టి సర్వైకల్ క్యాన్సర్తో పాటు ఈ వ్యాక్సిన్ ద్వారా ఈ మనకు ఈ మిగతా క్యాన్సర్స్ కూడా మనము ప్రివెంట్ చేసుకోవచ్చు. Thank you.